హలో అండి. నాకైతే నిన్న ఈ కామెంట్ ఒకటి వచ్చిందండి. దీనికంటే ముందు ఒక నాలుగైదు కామెంట్స్ వచ్చినాయి అనమాట. సో అన్నిటికీ సరిపడగా ఉంటుంది కదా అని షార్ట్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇదొక కామెంటు. ఇంకా నాకు రిమైనింగ్ కామెంట్స్ ఏంటంటే, మీరు వీడియోస్ ఆపేశారు కదా, మిషన్ ఏమైనా వర్క్ చేయడం మానేసిందా, లేదా మీరు మిషన్ మీద వర్క్ చేస్తున్నారా, సో టూ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది కాబట్టి మీరు ఏమైనా రిపేర్స్ ఏమైనా వచ్చినాయా, ఇలాంటి క్వైరీస్ అనమాట. సో ఈవిడ అడిగినట్టయితే నాకు మిషన్ ఏదైనా ఎలక్ట్రికల్ మిషనా నార్మల్ మిషనా ఏంటి సజెస్ట్ చేయమని అడిగారు కదండి. సజెషన్ అనేది అయితే నా వరకు నాకు అంత తెలియదండి. నాకు అసలు ఏం తెలియదు మిషన్ గురించి. సేమ్ మీకులాగా ఇప్పుడు మీరు ఏదైతే పెట్టారో అలాగే యూట్యూబ్లో చూసి నేర్చుకుని కుట్టుకున్నాను. పర్ఫెక్ట్గా అయితే నేర్చుకున్నాను. చాలా రకాల మోడల్ మోడల్ బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకోగలుగుతున్నాను. కానీ నా దగ్గర ఉన్న మిషన్ గురించి అయితే మాత్రం నేను ఫీడ్బ్యాక్ చెప్పగలనండి. ఇది ప్యూర్లీ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో మీరు తీసుకోవాలా వద్దా అనేది మీరు ఇంకా రెండు మూడు చెక్ చేసుకుని మాత్రమే వెళ్ళండి. ఎందుకంటే కాస్ట్ అనేది ఎక్కువ కాబట్టి ఒకసారి అన్నీ క్రాస్ చెక్ చేసుకుని మీరు ఎప్పుడు మిషన్ తీసుకున్నా ఏ మిషన్ తీసుకున్నా ఒకసారి లైఫ్ అంతా ఉండేలా ఉండేలాగా తక్కువ ప్రైస్లో అన్నీ కవర్ అయ్యేలాగా తీసుకోండి. ఇంకా ఈ మిషన్ కాడికి వచ్చేసరికి అన్నీ వస్తాయండి. ఓవర్లాక్ వస్తుంది, జిగ్ జాగ్ వస్తుంది, పైపింగ్ వస్తుంది, నార్మల్గా గౌన్లు కుట్టుకోవచ్చు, ఫ్రాకులు కుట్టుకోవచ్చు, ఎవ్రీథింగ్ ప్రతిదీ కుట్టుకోవచ్చు, జిప్పు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు. ఇంకా వర్కింగ్ విషయానికి వచ్చేసరికి నాకైతే ఈ టూ ఇయర్స్ నుంచి చిన్న రిపేర్ కూడా లేదండి. చాలా బాగా వర్క్ చేస్తుంది. నేను రీసెంట్ డేస్లో స్టిచ్చింగ్ చేసుకున్న బ్లౌజెస్ ఒకటి పైన ఉంటే మీకు చూపిస్తున్నాను. సో నేను ప్రతి మోడల్లో స్టిచ్ చేసుకోగలుగుతున్నానండి. ఈ మిషన్ వరకు అయితే మాత్రం నా వరకు అయితే చాలా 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 బాగుందండి. సో అన్నీ అయితే కవర్ అవుతాయి. మిషన్ పాడైందా ఉందా వాడుతున్నారా అని అడుగుతున్నారు కదా, సో మీకు కూడా మిషన్ అయితే బ్రహ్మాండంగా వర్క్ చేస్తుందండి. మిషన్ అయితే స్టిచ్ చేస్తున్నాను. వీడియోస్ అంటే పోస్ట్ చేయట్లేదు కానీ ఇంకోటి రీసెంట్గా కుట్టుకున్న బ్లౌజెస్. ఇంకేమైనా క్వైరీస్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.